Praise the lord. చేరొచ్చిన మీకందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు వందనాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 4వ వచనం. వారిలో కొందరును భక్తిపరులగు గ్రీసు దేశస్థులలో చాలామందియు ఘనత గల స్త్రీలలో అనేకులను ఒప్పుకొని పౌలుతోనూ సీలతోనూ కలుసుకొనిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్య నామములో మన శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ప్రతిరోజు ప్రసారం అవుతున్నటువంటి ఉదయం 8 నుంచి 8:30 వరకు, సాయంకాలం 4 నుంచి 4:30 వరకు, ఒక్క శనివారం మాత్రం 3:30 నుంచి 4 గంటల వరకు ప్రసారం అవుతున్న ఉదయం పూట మెయిన్ ప్రోగ్రాం, దాని యొక్క రిపీటేషన్ పునరావృతమయ్యేటువంటి ఎపిసోడ్ కనుక ఒక్కసారి ఒక్కరోజే రెండుసార్లు శాంతి టీవీలో మీకు కనిపించడానికి ప్రభు నాకు సహాయాన్ని, కృపను అనుగ్రహించాడు. ఈ కార్యక్రమ వీక్షకులైన మీ అందరికీ నా హృదయపు లోతులోంచి ప్రత్యేకమైనటువంటి వందనాలు. మీరందరూ బాగున్నారని, బాగుండాలని, లోక కళ్యాణంలో సమాజ శ్రేయస్సులో మన పాత్ర ఉండాలని, మనం కూడా దీనికోసం ఏదైనా పాటుపడే వారంగా ఉండాలని, ఏదో నా బ్రతుకు నేను బ్రతుకుతున్నాను అని కాకుండా ఇతరులకు ఏదో ఒకటి చేయడం ద్వారా, ఇతరులకు ఏదో మేలు చేయడం ద్వారా మన ఉనికిని చాటుకుంటూ, లేదు అంటే దేవుడు మనల్ని భూమి మీద ఉంచినటువంటి ఉద్దేశాన్ని మనం గుర్తిస్తూ, మనంతట మనం ఈ భూమి మీద ఉండలేదు. ఇక టైం అయింది, 1974లోనో లేకపోతే 78లోనో లేకపోతే 90లోనో 2000లోనో నేను భూమి మీద ఉంటాను, భూమి మీద ఉండి ఒక 70 సంవత్సరాలు బతుకుతానని మనం తీర్మానం తీసుకొని రాలేదు. ఇవన్నీ మన జ్ఞానానికి అతీతమైనటువంటి విషయాలు, మన ప్రమేయం లేకుండా జరిగిన విషయాలు. నేను భూమి మీదకి రావడం, భూమిని విడిచి వెళ్ళడం అనేది నా ప్రమేయంతో లేని విషయాలు.
నా జననానికి నా మరణానికి ముందున్నటువంటి ఆ జీవితం మాత్రమే నా ఆధీనంలో ఉంటుంది. అనగా నేనే ఆధీనంలో ఉంచుకుంటాను, దేవునికి సమర్పించుకోను అనే ఉద్దేశం కాదు. నా ఆధీనము చేయబడిన నా జీవితాన్ని ప్రభు స్వాధీనం నేను చేస్తున్నాను. నా ఆధీనంలో ఉన్నది ప్రభు స్వాధీనం చేసుకుంటున్నాడు, చేసుకోవడానికి నేను అనుమతిస్తున్నాను. అనగా ఆయన అధికారానికి, ఆయన ప్రభుత్వానికి ఒప్పుకుంటున్నాను, ఆయన చేతికి అప్పగించుకుంటున్నాను. We are existing in this world for a reason, a purpose. Rick Warren గారు తన పుస్తకంలో పర్పస్ డ్రివెన్ చర్చ్, లేకపోతే పర్పస్ డ్రివెన్ పీపుల్, లేకపోతే పర్పస్ డ్రివెన్ లైఫ్ అనేటువంటి పుస్తకంలో ఆయన భూమి మీద మనం ఎందుకున్నాం అని ఒక చాప్టర్, ఒక అధ్యాయం రాశాడు. ఎందుకున్నాం భూమి మీద? Why we were on this earth? ఒక ఉద్దేశం ఉంది. నువ్వు నేను నెల్లూరులోనో, విజయవాడలోనో, హైదరాబాద్లోనో, మరొక చోటో, లేకపోతే అమెరికాలోనో, న్యూయార్క్లోనో, సౌదీలోనో ఎక్కడో ఒక చోట ఉన్నామంటే there is a purpose behind it. This is not our own purpose, this is God's purpose. దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి, దేవుని ప్రతినిధిగా, దేవుని మధ్యలో, దేవుని బిడ్డల మధ్యలో నేను ఉండడానికి 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు ఉండడానికి దేవుడు నన్ను అనుమతించినంతవరకే. కాకపోతే ఈ 70-80 సంవత్సరాల జీవితంలో ఈ లోకం నాది, ఈ ఊరు నాది, వీళ్ళు మా వాళ్ళు, వీళ్ళు మా అత్త, మా మామ, మా అక్క, మా చెల్లి అనేటువంటి అనుబంధాలని పెంచుకొని అనుబంధాలని తెంపుకోలేని పరిస్థితిలో ఉంటాం. ఏదో వేదాంతము, ఫిలాసఫీ మాట్లాడాలనేది నా యొక్క ఉద్దేశం కాదు. కానీ మనం ఇక్కడ ఉన్నాము అంటే, ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్నారు అంటే there is a purpose. ఈ మాటలు వింటున్నారంటే ఏదో పర్పస్ ఉంది. ఈరోజు సజీవులుగా ఉన్న నూతనమైన దినాన్ని అనుభవించడానికి, నూతనమైన దినములో ప్రవేశించడానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. There is a purpose. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ కార్యక్రమాన్ని కొంతమంది ఆయా ప్రాంతాల్లో చూస్తున్నారు, వారిని బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. ఇది ప్రతిరోజు కార్యక్రమం, వారానికి 2 సార్లు కాదు, 3 సార్లు కాదు, ఎవ్రీ డే ప్రోగ్రామ్ ఇది. మీరు దీన్ని ప్రతిరోజు చూడొచ్చు. సీరియల్ అనేది డైలీ సీరియల్ ఉంది, వీక్లీ సీరియల్స్ కూడా ఉండొచ్చు, కానీ డైలీ సీరియల్స్ ఉన్నాయి. దేన్ని మిస్ కాకూడదు అనేది ప్రజల యొక్క ఉద్దేశం. అలాగా ఇది మిస్ అయిపోయినా, ఒక ఎపిసోడ్ మిస్ అయినా మీకు అర్థం కాకుండా పోయేదంటూ ఏముండదు. ఇది ఒక సిరీస్ లాగా నేను చెప్పుకుంటూ వెళ్ళడం లేదు. ఏ ఎపిసోడ్కి ఆ ఎపిసోడ్, మీరు ఒక నిన్నటి ఎపిసోడ్ మిస్ అయినా పర్లేదు, ఈరోజు ఎపిసోడ్ మీకు అర్థమవుతుంది. ఈరోజు ఎపిసోడ్ మిస్ అయిపోయినా పర్లేదు, మీరు రేపటి ఎపిసోడ్ మీరు అర్థం చేసుకోగలరు. ఒక సీరియల్ కోసం ప్రజలు ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తారో అలాగే, లేదు అంటే ప్రస్తుత దినాల్లో వెబ్ సిరీస్ కోసం ఎంతగా ఎదురు చూస్తారో అలాగే దేవుని వాక్యం వినడం కోసం, దేవుని వాక్యం మన దగ్గరికి రావడం కోసం, దేవుని వాక్య సత్యాలను గ్రహించడం కోసం మనం అంత సిద్ధంగా ఉండాలి అనే మాట నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను.
గత వారంలో నేను ఒక ప్రాంతంలో, ఒక గ్రామంలో సేవకుల కూడికి వెళ్ళడం జరిగింది. కొంతమంది ఒక డినామినేషన్కి చెందినటువంటి వాళ్ళు వాళ్ళ యవనస్తులను నియమించి ఆయా ప్రాంతాల్లో, గ్రామాల్లో ఇంతకుముందు ఎవరూ వెళ్ళనటువంటి ప్రదేశాల్లో వాళ్ళు వెళ్ళి పరిచర్య చేస్తున్నారనే విషయం తెలిసి నేను ఎంతగానో సంతోషించాను. డినామినేషన్ ఏదైనా కావచ్చు, మన డినామినేషన్ పేరు ఏదైనా కావచ్చు, కానీ మనకు ఒక పర్పస్ ఒకటి ఉంది, క్రీస్తును ప్రచురించడానికి, క్రీస్తును చాటి చెప్పడానికి. మన నెల్లూరు నగరంలోనే బైబిల్ స్కూల్స్ వెలుస్తున్నాయి. మన రాష్ట్రంలో వేరు వేరు ప్రదేశాల్లో బైబిల్ స్కూల్స్ అనేవి ఉన్నాయి. వీటి యొక్క ఉద్దేశం కొంతమంది ట్రైన్డ్ కావాలి. బైబిల్ పరమైన వాక్యపరమైనటువంటి నిరక్షరాస్యత, బిబ్లికల్ ఇల్లిటరసీ అనేది తొలగిపోవాలి. ఈ బిబ్లికల్ ఇల్లిటరసీ అనేది ఏమాత్రం ఉండకూడదు. అనగా బైబిల్ని ఎరిగిన వాళ్ళుగా ఉండాలి. అన్యజనులు తమ మత గ్రంథాలను ఎరుగుతున్నారు. మనం మన దేవుని వాక్యాన్ని చక్కగా ఎరిగి ఉండాలి. బైబిల్ పట్టుకొని తిరుగుతాం, వాళ్ళు మనలాగా వాళ్ళ మత గ్రంథాలు పట్టుకొని తిరగకపోయినప్పటికీ ప్రతి ఆదివారము ఆయా సందర్భాల్లో కూడికల్లో మనం ప్రార్థన అంటే బైబిల్ పట్టుకొని వెళ్తాం. అన్యజనులు తమ మత గ్రంథాలతో వాళ్ళు తమ మత ప్రార్థనాలయాలకు వెళ్ళడం లేదు. వాళ్ళకి మనకు తేడా ఉంది. వాళ్ళు తీసుకోకపోయినా వాళ్ళు చదువుకొని జ్ఞానాన్ని పెంచుకుంటున్నారు. కానీ మనం తీసుకుని వెళ్తున్నప్పటికీ జ్ఞానం పెంచుకోకుండా ఆత్మీయ అజ్ఞానుల్లాగే మిగిలిపోతున్నాం. కొంతమంది మాట్లాడే మాటలు నేను అక్కడెక్కడ వింటుంటాను, ఎంతో బాధాకరంగా ఉంటాయి. వాళ్ళ మాటలు వాక్యానికి విరుద్ధమైన మాటల్లాగా ఉంటాయి. వాళ్ళకి వాక్య సంబంధమైన ఒక వ్యూ, ఒక పర్స్పెక్టివ్, ఒక దృక్పథం రావాలి. వాక్యం చదువుతూ చదువుతూ దాని ఎసెన్స్ మనలో దిగాలి. మనం తింటున్నటువంటి ఆహారం శరీరము, లేకపోతే మనం స్వీకరిస్తున్న ఆహారం, ఆ పూర్తి ఆహారములో ఉన్న శక్తిని అంతా సంగ్రహించుకుని శరీరం దానిలో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాల్ని మనం బహిర్భూమిలో మల విసర్జన ద్వారా మనం పంపించేస్తాం. అలాగే దేవుని వాక్యము ఒక గంట ప్రసంగం, ఒక అరగంట ప్రసంగంలో సత్యాలను గ్రహించి సత్యం ద్వారా శక్తిని పొందుకొని సత్యము ద్వారా హృదయాలు మన్నించబడిన వారమై, ఇక ఒకవేళ దేవుజనుడు ప్రసంగికులు అనబడిన వాళ్ళు మాలాంటి వాళ్ళు ఇచ్చేటువంటి సుదీర్ఘ ఇంట్రడక్షన్సో, లేకపోతే మధ్యలో చెప్పేటువంటి ఇలస్ట్రేషన్సో, లేకపోతే ఇంకా ఏదైనా నవ్వించడానికి కవించడానికి చెప్పేటువంటి విషయాన్ని పక్కన పెట్టేసి సత్యాన్ని మాత్రమే గ్రహించాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. ఈ సమయంలో నిన్నటి ఎపిసోడ్లో నేను మీకు జ్ఞాపకం చేసిన మాటలు నిలిచిపోయినటువంటి నలుగురు గురించి మీకు జ్ఞాపకం చేశాను. లెఫ్ట్ పీపుల్ లేకపోతే రిమైండ్ పీపుల్. ఒకటి మార్క్ అనేటువంటి వ్యక్తి, జాన్ మార్క్ అనేటువంటి వ్యక్తి యెరూషలేములో నిలిచిపోయాడని. రెండవది టైటస్ అనగా తీతు దల్మతీయా అనేటువంటి ప్రదేశంలో ఆగిపోయాడని, దానికి కారణాలు ఏమి ప్రస్తావించబడలేదు. మూడవదిగా కొరింథీ పట్టణములో అపోస్తలుడైన పౌలు కొరింథీ పట్టణం దర్శించాడు, పత్రికలు రాశాడు, 4 పత్రికలు రాశాడు. వాటిలో 2 అందుబాటులో ఉన్నాయి. మొదటి కొరింథీ, రెండవ కొరింథీ మనకు అందుబాటులో ఉన్నాయి. ఎరస్టస్ అనేటువంటి వాడు కొరింథీలో నిలిచిపోయాడు, ఆగిపోయాడని. తర్వాత త్రోఫీమ్ అనేటువంటి ఒక వ్యక్తి మిలేతులో విడిచిపెట్టబడ్డాడు. అతనికి ఒకవేళ రావాలి నాకు ఆశగా ఉంది అని చెప్పినప్పటికీ అతని ఆత్మ సిద్ధమేమో కానీ అతని శరీరం బలహీనంగా ఉంది. వ్యాధిని బట్టి కొన్నిసార్లు శరీరం బలహీనమైపోతుంది. కానీ ఈ బలాన్ని అధిగమించి, కొన్నిసార్లు ఈ వ్యాధిని అధిగమించి మనము ప్రభు సేవలో, ప్రభు పనిలో అడుగు వేయాల్సిన అవసరం ఉంది. ఆదివారం ఆరాధన జరపాల్సిన నేను నాకు బాగలేదని నేను ఇంట్లో కూర్చోవడంలో ఎటువంటి అర్థం లేదు. లేదు అంటే మనసే బాగలేదు అని చెప్పేసి ఇంట్లో కూర్చున్నాను అనుకోండి, విశ్వాసులు ఎవరికి ఈయనకే మనసు బాగాలేదు, ఇంకా మా పరిస్థితి ఏంటి, మా మనసు బాగాలేకపోతే మేము రాకూడదు అంతే కదా అని ఆలోచిస్తారు. మనసు బాగలేకపోవడం, శరీరం బాగలేకపోవడం, వీటన్నిటిని అధిగమించి ఆత్మ బాగున్నా బాగలేకపోయినా మనం వచ్చి ఆరాధనలు జరుపుతాం, లేదా పాటలు పాడతాం, అన్ని పనులు చేస్తాం, ఆత్మీయ కార్యక్రమాలు నిర్వహిస్తాం. కానీ మనసు బాగాలేదనో శరీరం బాగాలేదనో మనం ఆపుతున్నాం. ఈ శారీరక మానసిక బలహీనతలను అధిగమించి ఆత్మ సంబంధమైన జీవితంలో ముందుకు సాగాలని జ్ఞాపకం చేస్తున్నాను. కానీ నలుగురు వ్యక్తులు వాళ్ళు ఆగిపోయారు, నిలిచిపోయారు. నిలిచిపోకూడని వారు, ఆగిపోకూడని వారు, సాగిపోవాల్సిన వాళ్ళు యవనస్తులు అయిన వాళ్ళు, లేకపోతే యవనస్తులు మధ్య వయసులో ఎవరైనా వృద్ధులు కాని వారు, వాళ్ళు నిలిచిపోయినటువంటి సందర్భాలు మనం ఆలోచించాం. దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులరా, మీరు ఏమాత్రం నిలిచిపోకూడదని, స్టాగ్నెంట్గా ఉండకూడదని, ఒక కరెంట్ లాగా, ఒక ఫ్లో లాగా, ఒక ప్రవాహం లాగా మీరు ప్రవహిస్తూ ఉండాలని. అనగా అలాగని సంచార తెగల వాళ్ళలాగా, నొమాడిక్ పీపుల్ లాగా ఆ ఊర్లో ఈ ఊర్లో తిరగమని కాదు, గూడు విడిచి తిరిగేటువంటి పక్షిలాగా ఉండమని కాదు నా మాటలకు ఉద్దేశం. అలా చేయడం కొంతమంది చేస్తున్నారు ఆ పని, అది తప్పని నేను అనడం లేదు. ఎవరి వ్యక్తిగతమైన అభిప్రాయం వాళ్ళది, వాళ్ళు ఎక్కడికైనా వెళ్తున్నారు, ప్రభు నడిపింపుని బట్టి వెళ్తున్నారు, అక్కడ ఇక్కడ పరిచయం చేసుకొని. నా సహోదరుడు ఒక ఆయన తమిళనాడు ఊటీ దగ్గర గుడలూరు అనేటువంటి ప్రదేశంలో ఉంటాడు. కానీ ఆయన ఎప్పుడు ఆంధ్రాకి ఎక్కువగా వస్తున్నాడు. నేను ఎక్కువ తిరగని ప్రదేశాలు కూడా ఆయన తిరిగేస్తున్నాడు. తెలంగాణ, వరంగల్, బాపట్ల ఈ ప్రదేశాలన్నీ, హైదరాబాద్ ఈ సైడ్ అంతా తిరుగుతున్నాడు. గ్రామాల్లో పరిచర్య చేస్తున్నాడు, వాక్య పరిచర్య చేస్తున్నాడు, పాడుతున్నాడు, ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాడు. మళ్ళీ తర్వాత ఏదో సమయంలో తన కుటుంబానికి తను తిరిగి వెళ్తున్నాడు. ఇలాగా తిరిగి ప్రసంగించి లేకపోతే పరిచర్య చేసే సేవకులు ఉన్నారు. తిరగకుండా సంఘాన్ని కట్టుకొని లేకపోతే సంఘానికి కట్టుబడి పరిచర్య చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఏ విధము చేతనైనా క్రీస్తు ప్రకటించబడాలి. నువ్వు తిరిగినా లేకపోతే ఒక చోట స్థిరపడ్డా కానీ క్రీస్తు ప్రకటించబడాలి అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఈ దినము మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకోబోతున్నాం. దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. సిద్ధపాటు లేకుండా మనం విన్నప్పుడు ఆ సందేశం మనలోకి చొచ్చుకుని పోయేటువంటి, జ్వరపడేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే సిద్ధపరచబడనటువంటి, దున్నబడనటువంటి, మెత్తన చేయబడినటువంటి నేలలో భౌతికమైనటువంటి విత్తనం విత్తడం కష్టం. చల్లొచ్చు, కానీ సరిగా అది నాటబడో లేకపోతే పాతి పెట్టబడో సరిగ్గా ఉండేటువంటి లేకపోతే ఎదిగేటువంటి అవకాశం లేదు. ఒకవేళ అది చల్లబడినప్పుడు పైనే ఉండిందనుకోండి, దాన్ని ఏదైనా పక్షి తీసుకుని పోయే అవకాశం ఉంది. కానీ అది సరిగా క్రమంగా నాటబడినప్పుడు, రాతి నేలను కాకుండా ముళ్ళ పొదలో కాకుండా అది సరిగా నాటబడినప్పుడు, మడుల్లో లేకపోతే ఒక ఆర్డర్లో ఒక సిస్టమేటిక్గా నిర్దిష్ట భూభాగములో నాటబడినప్పుడు కొంతకాలానికి, కొన్ని నెలలకి అది చక్కటి ఫలితాన్ని, బలాన్ని ఇస్తుంది అనే విషయం మనకు తెలిసిన విషయమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం ముందుకు సాగుదాం. పరిశుద్ధమైన మా దేవా, మాకిచ్చిన మంచి దినము కొరకై మీకు వందనాలు. ఈ సమయంలో కొన్ని శారీరక బలహీనతలతో బాధపడుతున్న వారందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. యేసు నామములో వారిని స్వస్థపరచండి తండ్రి. మీకు వందనాలు చేస్తున్నాం. ఈ సమయంలో మా ప్రియ సహోదరుడు బ్రదర్ వి అనిల్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఎన్సిసి కాలనీలో ఉంటే ఆ సహోదరుడు ప్రభువా, గత దినాల్లో తన ప్రియ తల్లిగారిని కోల్పోయి దుఃఖంలో ఉన్నారు. ఆయన యొక్క ప్రతి బాష్ప బిందువును తుడిచివేయండి. ఆయన జీవితంలో మీ కార్యం జరిగించండి. వారి సోదరి కుటుంబం కొరకు, వారి తండ్రి గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఇలాగా తమ ప్రియుల్ని కోల్పోయినటువంటి కుటుంబ సభ్యుల కొరకు, వ్యాధులతో బాధపడుతున్న వారి కొరకు, స్త్రీ సంబంధమైనటువంటి రుగ్మతలతో బాధపడుతున్న వారందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. ప్రభువా, వారికి వేరువేరు డాక్టర్స్నో, వేరువేరు హాస్పిటల్స్నో, వేరువేరు ట్రీట్మెంట్స్నో, వేరువేరు హెల్త్ టిప్స్ని మేము సజెస్ట్ చేయడం లేదు. కానీ యేసు అనేటువంటి పరమ వైద్యుడిని పరిచయం చేస్తున్నాం. లేకపోతే యేసు అనేటువంటి పరమ వైద్యుని గురించి ప్రస్తావిస్తున్నాం. వాక్యము అనేటువంటి పరమ ఔషధాన్ని వారికి పరిచయం చేస్తున్నాం. మా ప్రియ సోదరి సోదరులు మీరు దర్శించి మీరు చేయమని అడుగుకుంటున్నాం తండ్రి. మీకు వందనాలు చేస్తున్నాం. ఈ సమయంలో మీరు నిన్న మాతో మాట్లాడారు, ప్రతిరోజు మీరు మాతో మాట్లాడుతున్నారు. మీ దాసుని ద్వారా మీరు మాట్లాడుతున్నారు. మీరు డైరెక్ట్గా కాకపోయినా ఈ ఛానల్ ద్వారా మీరు మాతో ఇండైరెక్ట్గా మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు చేస్తున్నాం. He must increase, ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమం ద్వారా మీరు పరోక్షంగా కొంతమంది ప్రజలతో మాట్లాడుతున్న విధానం కొరకే మీకు వందనం చేయిస్తున్నాం తండ్రి. ఈ కార్యక్రమాన్ని వేరు వేరు ప్రదేశాల్లో ప్రజలు చూస్తున్నారు. పొదలకూరులో కొంతమంది చూస్తున్నారు. అంతేకాకుండా నాయన మట్టెంపాడులో, మరుపూరులో, ఆమంచర్లో, తండ్రి, ఇంకా ఆయా ప్రదేశాల్లో, సైదాపురం దగ్గర, ఇంకా కొన్ని ప్రదేశాల్లో మీ ప్రజలు ఈ కార్యక్రమాలు చూస్తున్నారు. వారిని బట్టి మీకు వందనం చేయిస్తున్నాను. వారు చెప్తున్నటువంటి సాక్ష్యముల కొరకే మీకు వందనం చేయిస్తున్నాను. ప్రతిరోజు వాక్యము మీ సన్నిధి నుంచి బలంగా రావాలి. వారి ఆత్మీయ పోషణ నిమిత్తం, వారి ఆత్మీయ బలము నిమిత్తమైన వాక్యము మీరు అందించమని వేడుకుంటున్నాను. తండ్రి, ఈ సమయంలో మమ్మల్ని అందరినీ మీ చేతిలో సమర్పిస్తూ, శాంతి టీవీని, శాంతి టీవీ యాజమాన్యం మొత్తాన్ని మీ చేతిలో సమర్పిస్తూ, సకల ఘనత మహిమా ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసునామములోనే ప్రార్థించి కార్యక్రమాన్ని ఆరంభిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. రండి, మనకు సమయం కొద్దిగా ఉంది కనుక మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 4వ వచనం, Book of Acts 17 chapter verse 4.
వారిలో కొందరును భక్తిపరులగు గ్రీసు దేశస్థులలో చాలామందియు ఘనత గల స్త్రీలలో అనేకులను ఒప్పుకొని పౌలుతోనూ సీలతోనూ కలుసుకొనిరి.
స్తోత్రం. Some of the Jews were convinced, converted అని కాదు, ఈ కన్వర్ట్ అయ్యారు అని కొంతమంది కూడా చెప్తున్నారు. But they were not converted, but they were convinced. Convince అయిన వాళ్ళు కన్ఫెస్ చేస్తారు. అనగా ప్రజల యొక్క కన్విన్స్మెంట్ లేకపోతే కన్ఫెషన్ ఆధారంగా చేసుకొని కన్వర్ట్ అయ్యారు అని ముద్ర వేయడం అది కరెక్ట్ కాదు. There is no concept of such conversion in these examples. Some of the Jews were convinced. Not all Jews, some of the Jews were convinced. ఎప్పుడు కన్విన్స్ అయ్యారు అంటే, ఎప్పుడు ఒప్పుకున్నారు, ఒప్పించబడ్డారు అంటే, when the message was preached, సందేశము అందించబడినప్పుడు, సందేశము ప్రకటించబడినప్పుడు, that their message was true. Yes, this message is true. ఇది సత్యమండి. పౌలు సీలలు ప్రసంగించింది సత్యమండి, ఇది అబద్ధం కాదు. This is not a lie, this is not a story, fabricated story, అల్లినటువంటి కట్టుకథ కాదు అని భావించినప్పుడు, so they joined Paul and Silas. Paul and సైలస్ను join అయ్యారు అంటే వాళ్ళ స్కూల్లో జాయిన్ అయ్యారని కాదు, వాళ్ళు పెట్టినటువంటి బైబిల్ స్కూల్లో జాయిన్ అయ్యారని కాదు. They join with them means they coincided with their views, spiritual views, and they made fellowship with them. They had fellowship with them అని అర్థం. Some of the Jews were convinced that their message was true, so they joined Paul and Silas along with quite a few prominent women. Praise God. And a large number of Greeks who worshipped God. Large number of Greeks. Large number of Jews అని కాదు.
ఈ జ్యూసు గ్రీక్సు అనేటువంటి తేడాలు, యూదులు గ్రీసు దేశస్తులు అనేటువంటి తేడాలు ప్రజలు చూపించి వాళ్ళు గ్రీసు దేశస్తులు అన్ని జనులండి, యూదులు ఆత్మీయులండి అని వాళ్ళని ఇలా విభజించినప్పటికీ కూడా God is not respecter of the persons. ప్రజల విషయంలో పక్షపాతి అయిన దేవుడు కాదు. గ్రీసు దేశస్తుడా అని చూడడం లేదు. అతని బాహ్య రూపాన్ని, వస్త్రాన్ని బట్టి అతను ఏ జాతి వాడు, ఏ కులం వాడు అని దేవుడు డిసైడ్ చేయడం లేదు. He don't want all these things. చేయగలడు కానీ but he saw our inner life of people. ప్రజల యొక్క ఆంతర్య జీవితాన్ని చూసేవాడే కానీ బాహ్య జీవితాన్ని చూసేవాడు కాదు, బాహ్య రూపాన్ని చూసేవాడు కాదు. చూడగలడు కానీ చూసినా దాన్ని పట్టించుకునేవాడు కాదు. ఆయన ఆంతర్యానికి ప్రాధాన్యత ఇచ్చేవాడు అని చెప్పడం నా మాటల యొక్క ఉద్దేశం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అక్కడ జరిగినటువంటి విషయాలు నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. మన టైటిల్ పునరావృతమైనటువంటి దైవ కార్యాలు, repeated godly works or repeated God's works. పునరావృతమైనటువంటి దైవ కార్యాలు, దైవ కార్యాలనే కాదు, పునరావృతమైనటువంటి అనగా మునుపు జరిగి మరలా జరిగినటువంటి, మునుపు ఒకసారో రెండుసార్లు మూడు సార్లు జరిగి చరిత్రలో భాగంగా మారి కాలగర్భంలో కలిసిపోయినట్టు ఆ సంఘటన, అదే సంఘటన లేకపోతే వేరువేరు వ్యక్తుల ద్వారా సమాంతరమైన సమానమైనటువంటి సంఘటన జరిగినప్పుడు దాని గురించి మన టైటిల్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. పునరావృతమైనటువంటి దైవ కార్యాలు. హిస్టరీ రిపీట్స్ అవుతుంది, చరిత్ర పునరావృతం అవుతుంది. చరిత్ర పునరావృతమైనప్పుడు చరిత్రగా మనం భావించం. చరిత్ర భవిష్యత్తులో పునరావృతం కావచ్చు. చారిత్రాత్మక ఘటన భవిష్యత్తులో వచ్చే సంవత్సరం లేదా 10 సంవత్సరాల తర్వాత జరగవచ్చు. కానీ చరిత్ర పునరావృతం అవుతుంది అంటున్నామంటే it's happening. Once it was happen, but it's being happen now, it's being happen. ఇప్పుడు జరిగింది, నిన్న జరిగింది, ఇప్పుడు జరిగింది. నిన్న జరిగిందే ఈరోజు జరిగింది, నిన్న జరిగింది రిపీట్ అయ్యింది, పునరావృతమైంది. పునరావృతం అవుతాయి సంఘటనలు. దేవుడు ఎందుకు పునరావృతం చేస్తున్నాడు ఈ కార్యాలు? గతానికి ప్రస్తుతానికి ఒక కనెక్షన్ కోసం. ఇప్పుడు జరిగిన కార్యం రేపు జరుగుతుంది కనుక ఈ మూడు కాలాల మధ్యలో ఉన్న కనెక్షన్ కోసం. మూడు కాలాల మధ్యలో కనెక్షన్ ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. కానీ కాలము దేవుని ఆధీనములో ఉంది, సమయము దేవుని ఆధీనములో, తండ్రి ఆధీనములో ఉంది అని తెలియజేయడానికి నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు ఆయన. ఆయన ఏకరీతిగా ఉన్నాడని కాదు, ఆయన నిన్న నేడు నిరంతరము. He is Same for ever, yesterday, today and tomorrow. దేవుని స్తోత్రం. He was same or he same in the past, in the present and in the future. ఈ మూడు కాలాల్లో, త్రికాలాల్లోనూ, భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లోనూ ఏకరీతిగా ఉన్నవాడు. కాలాలు మారే కొద్దీ రీతి మారుతుంది. ఒక కాలములో యవనస్తుడిగా ఉండొచ్చు, తర్వాత మరో కాలములో మధ్య వయస్కుడు కావచ్చు, మరో కాలంలో వృద్ధుడు కావచ్చు. కానీ దేవుడు అలా కాదు. ఎన్ని కాలాలైనా సీజన్స్ మారుతాయి, కానీ ఆయనకున్న రీజన్స్ మాత్రం మారవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పునరావృతమైనటువంటి దైవ కార్యాల గురించి మనము ఆలోచించుకోబోతున్నాం. ఏమి పునరావృతమైనాయి? మొట్టమొదటి మాట మనం గమనిస్తే 17వ అధ్యాయము 4వ వచనంలో మనం గమనిస్తే, మనం చదువుకున్న మూలవాక్యం కనుక చదవాల్సిన అవసరం లేదు. అక్కడ ప్రజలు లేకపోతే సేవకులు ఫిలిప్పీ పట్టణం నుంచి ఎథెన్స్కి వచ్చారు. ఫిలిప్పీ పట్టణంలో రిజెక్షన్ జరిగింది. వాళ్ళు ఎథెన్స్కి రావడానికి ముందు తెసలోనికకు వచ్చారు. తెసలోనిక, బరయ, ఎథెన్స్. ఒక 17వ అధ్యాయంలోనే మూడు స్థలాల్లోని పరిచర్యను గురించిన విషయాలు, స్పందనలు మనం చూడగలం. అనగా మిగతా అధ్యాయాల కన్నా 17వ అధ్యాయం కొద్దిగా క్లారిటీగా, స్పష్టంగా, ఒక ఈజీలీ డివైడబుల్గా, అనగా విభజించగలిగినంత సులభంగా ఉందని చెప్పడం నా మాటలేక ఉద్దేశం. అక్కడ జరిగినటువంటి 4వ వచనంలో మనం చేసుకున్నటువంటి మాటలో 16వ అధ్యాయం 39వ వచనంలో రిజెక్షన్ జరిగింది, చేదైన అనుభవం కలిగింది, మారా అనుభవం కలిగింది. కానీ 17వ అధ్యాయము 4వ వచనానికి వచ్చేసరికి, అనగా ఇంచుమించు ఒక 4 వచనాల తర్వాత ఒక మధురమైనటువంటి అనుభవం. ఈ 4 వచనాలు చరిత్ర చూస్తే ఇంచుమించు కొన్ని రోజుల చరిత్ర, షార్ట్ చరిత్ర అంతవరకే. ఆ గ్యాప్ మాత్రం షార్ట్గా ఉంది. అనగా మొట్టమొదటి విషయం, చరిత్ర ఎలా పునరావృతమైందంటే మారా మధురంగా మారింది. మారా అనుభవము పౌలు జీవితంలో, ప్రతి సేవకుని జీవితంలో, ప్రతి విశ్వాస జీవితంలో చేదైన అనుభవాలు ఉంటాయి. ఆ అనుభవాల్ని దేవుడు మధురంగా మార్చగలడు. ఈ వాక్యం ద్వారా మనం ఆలోచిస్తున్న మొట్టమొదటి మాట, పునరావృతమైన దైవ కార్యం ఏంటంటే మారా మధురంగా మారడం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథము 35వ అధ్యాయము 1వ వచనం, ఐజయా 35:1 మనం గమనించినట్లయితే మనకందరికీ తెలిసినట్టు వాక్య భాగమే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అక్కడ రాయబడింది, ఇశ్రాయేలు చరిత్రలో దైవ కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ఇశ్రాయేలు యొక్క అరణ్యంలో, ఇశ్రాయేలు యొక్క ఎడారిలో ఎడారి పుష్పిస్తుంది అని రాయబడింది.
అరణ్యమును ఎండిన భూమియు
అరణ్యము లాంటి ఎండిన భూమి, లేకపోతే ఈ రెండు ఒకటే, రెండు వేరు వేరు ఉద్దేశాలు, రెండు ప్రదేశాలని కాదు.
సంతోషించును.
అరణ్యమును ఎండిన భూమియు సంతోషిస్తుంది.
అడవి
అరణ్య అనుభవము సంతోషించే అనుభవంగా, విషాద అనుభవము, ఆనందము లేని అనుభవము, ఆనందం కలిగిన అనుభవం. అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును, అది బహుగా పూయుచు ఉల్లసించును. కస్తూరి పుష్పము వలె పూస్తుంది. ఏంటంట? అడవి. అడవి మొత్తం ఒక పువ్వు అన్నట్టుగా, అడవి మొత్తం ఒక పుష్పం అన్నట్టుగా అడవి ఉల్లసించి ఉల్లాసపు అనుభవము పుష్పానుభవంలోకి నడిపిస్తుంది. పుష్పము పూసినట్లుగా పూస్తుంది. అంటే దీని గురించి ఎందుకు చెప్తున్నాడంటే, ఇశ్రాయేలు జీవితంలో అరణ్య అనుభవములు గుండా వెళ్ళినప్పుడు మాత్రమే కాదు, వాళ్ళ జీవితంలో అరణ్యం దాటిన తర్వాత కూడా అరణ్య అనుభవాలు ఉన్నాయి. మన జీవితంలో కూడా ఇంచుమించు అరణ్య అనుభవము కలిగినట్లుగా ఫిలిప్పీలో ఉన్నప్పటికీ ఇప్పుడు తెస్సలోనికకు వచ్చినప్పుడు తెస్సలోనికలో కలిగింది పువ్వు పుష్పించినటువంటి, లేకపోతే చిగురించినటువంటి, బ్లోసమ్ అయినటువంటి పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది కనుక ఆ పరిమళపు అనుభవం. శ్రమల యొక్క దుర్వాసన కలిగిన చోటే, లేకపోతే అక్కడి నుంచి కాస్త దూరం, అక్కడి నుంచి ఒక 160 కిలోమీటర్ల దూరములో ఫిలిప్పీ నుంచి తెస్సలోనిక కొన దూరం అక్కడ జరిగిన విషయము, అక్కడ అడవి లేకపోతే అరణ్య అనుభవము కస్తూరి పుష్పము వలె పూసినటువంటి అనుభవం. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము 10వ వచనం.
ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు
ఆయన యెహెజ్కేలు ప్రవక్తకు ఆజ్ఞాపించినట్లు అతడు ప్రవచించగా జీవాత్మ అనగా దేవుని ఆత్మ, ఆదికాండము 2వ అధ్యాయంలో ఉన్నటువంటి నరుని నాసికా రంధ్రంలో ఊదబడినట్టు అదే ఆత్మ
నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను. వారిలోనికి వచ్చెను.
వారిలోనికి, ఎముకలలోనికి, ఎముకల్లాంటి మనుషుల్లోకి, ఎండిపోయిన ఎముకల్లాంటి మనుషుల్లోకి వచ్చినప్పుడు వారు సజీవులై లేచి లెక్కింప సఖ్యము కానటువంటి గొప్ప సైన్యంగా మారారు.
వారు సజీవులై లేచి శక్కింప శక్యము కాని మహాసైన్యమై నిలిచిరి.
ఆ ఎముకలు లెక్క పెట్టగలమేమో తెలియదు, కానీ ఇప్పుడు ఎముకలు అన్నీ కలుసుకొని తయారైనటువంటి ఒక సైన్యాన్ని మాత్రం ఒక గొప్ప సైన్యంగా మారిందనే మాటలు మనం చూస్తున్నాం. ఒకటి మనం ఆలోచిస్తున్నాం, మారా మధురంగా మారింది, రెండోది అడవి పుష్పించింది, మూడోది ఎండిన ఎముకలు, ఎండిన ఎముకల్లాంటి విశ్వాసులు, ఎండిన ఎముకల్లాంటి యూదులు, ఎండిన ఎముకల్లాంటి గ్రీసు దేశస్థులు, ఎండిన ఎముకల్లాంటి ప్రజలు, అన్యజనులు, వారు సైనికులుగా, క్రీస్తు సైనికులుగా మారారు. హిస్టరీ రిపీట్స్, చరిత్ర పునరావృతమైంది అనేటువంటి విషయాన్ని నేను మరలా మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నాలుగు విధాలుగా చరిత్ర పునరావృతమైన సందర్భం. నాలుగో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనం. మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనం.
మరియు నీవు పేతురవు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు
మరియు నువ్వు పేతురువి, ఈ బండ మీద, ఎస్, పాతాళ ద్వారములు, లేకపోతే పాతాళము అనబడిన లోకము యొక్క ద్వారములు, దాని తలుపులు, దాని యొక్క ఎంట్రన్స్ గేట్స్
దాని
సంఘము అనబడిన వ్యవస్థ ఎదుట, సంఘము అనే శక్తి ముందు, సంఘ శక్తి ఎదుట నిలబడలేవు. చర్చ్ ముందు పాతాళము నిలవలేదు, పరలోకం ముందు పాతాళం నిలవలేదని కాదు అక్కడ రాయబడింది. సంఘము ఎదుట, భూమి మీద ఉన్న సంఘము పరలోకములాగా ఉంది, దాని ఎదుట పాతాళలోక ద్వారములు నిలవలేరు. తెసలోనికలో జరిగిన మినిస్ట్రీని బట్టి అక్కడ మారా అనుభవము లేదు, మారా అనుభవం మాయమైంది, మారా అనుభవం మధురంగా మారింది. అడవి పూలాగా పుష్పించిన సందర్భము, ఎండిన ఎముకలు సైనికులుగా మారిన సందర్భము, పాతాళ లోక ద్వారములు నిలవనేరవు. నిలవలేదు అంటే పడిపోయినాయి అని అర్థం. పాతాళ ద్వారములు పడిపోయినటువంటి అనుభవం. కాబట్టి ఈ నాలుగు అనుభవాల ద్వారా చరిత్ర పునరావృతమైందని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మన జీవితంలో కూడా ఇట్టి అనుభవాలు జరగడానికి ప్రభువు మనకందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.